హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియేడెదన్.
హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియేడేదన్.
దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృపచేత అనుదినము మీ యోగక్షేమాల కొరకై నిత్యము ప్రభు సన్నిధిలో చేరి మానక ప్రార్థన చేయుచుంటున్నాం. కనుక మీకున్న ప్రార్థన అవసరతలు మాతో పంచుకొని అందులో నుంచి విడుదల పొందాలని ప్రేమతో మనవి చేస్తుంటున్నాం. మంచిది, నేటి దిన వాక్యమును చదువుకుందాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై రెండో మాటను మనం చదువుకుందాం. దుఃఖపడుచున్న మీరు ఇదిగో మరలా మిమ్మును చూచెదను, అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషమును ఎవడు మీ యొద్ద నుండి తీసి వేయడు. కనుక దుఃఖపడుచున్న నిన్ను ప్రభు చూస్తున్నాడు. దుఃఖ సాగరములో మునుగుతున్న నిన్ను ప్రభు చూస్తున్నాడు. నీకంటూ ఒక సమయము రాబోతుంది. మరలా నిన్ను ప్రభు చూడబోతున్నాడు. సంతోషకరమైన స్థితిలో, ఆనందకరమైన స్థితిలో నిన్ను చూడాలనుకుంటున్నాడు. ఆనాడు తన శిష్యులతో పలికిన మాటలు ప్రభువైన యేసుక్రీస్తు నేడు నీతో, నాతో, మనందరితో పలుకుతున్న మాట. దుఃఖపడుచున్న మీరు మరలా మిమ్మను చూస్తాను, మీ హృదయము సంతోషముతో నిండును, మీ సంతోషమిక ఎవడును మీ యొద్ద నుంచి తీసి వేయడని ప్రియా ప్రభు పలుకుతూ ఉంటున్నాడు. యెషయా గ్రంథము అరవ అధ్యాయము ఇరవై వచన ఇరవై వచనంలో మనం చూసినట్లయితే, నీ దుఃఖ దినములు నాకు తెలియును, నీ దుఃఖ దినములు ఇక సమాప్తమగునని యెషయా అరవై ఇరవైలో కూడా ఆ మాట మనం చూస్తుంటున్నాం. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలతో పలికిన మాటలను మనం చూస్తున్నాం. నిర్గమ మూడవ అధ్యాయము ఏడవ వచనంలో వారి దుఃఖ దినములు నాకు తెలిసే ఉన్నవంటున్నాడు. ఐగుప్తులో దేవుని ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలో వెట్టి సాకిరి చేస్తున్న ఆ పనుల్లో వారు మూలుగుచు దేవునికి మొరపెట్టిన ఆ మొర ప్రభు విన్నాడు. ఆ దుఃఖములు ప్రభు చూశాడు. కనుకనే అందులో నుంచి విడిపించటానికి అదిగో ప్రియా ప్రభు నాయకుడైన మోషేను వాడుకున్నట్లు అక్కడ మనం చూస్తుంటున్నాం. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడు, ఆనాడు శిష్యుల దుఃఖములను చూశాడు. ఇశ్రాయేలు ప్రజల దుఃఖములు తెలుసుకున్నవాడు వారి దుఃఖములు సమాప్తమగునని చెప్పాడు, సమాప్తము కలిగించాడు. ఈ సమయంలో వాక్యం వింటున్న నీ దుఃఖములు కూడా ప్రభుకు తెలియను, నీ సమస్య ప్రభుకు తెలియను. అందులో నుంచి తప్పక ప్రియా ప్రభు నిన్ను తప్పించి ఆనందముతో, సంతోషముతో, నెమ్మది సమాధానంతో నిన్ను నింపటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు వారి దుఃఖములో ప్రియ ప్రభుకు మొరపెట్టారు. మరి నీవు కూడా నీకున్న దుఃఖములో, నీకున్న నిట్టూర్పులో, నీకున్న సమస్యల వలయంలో నుంచి బయటపడట కొరకు ప్రభునుకు మొరపెట్టుము. తప్పక అందులో నుంచి ప్రియ ప్రభు విడిపిస్తాడు. నిజంగా మొరపెట్టే వారికి ప్రియ ప్రభు సమీపంగా ఉన్నాడని కీర్తన నూట నలభై ఐదు పద్దెనిమిదిలో దేవుని మాట మనం చూస్తున్నాం. కాబట్టి మరి ప్రియ ప్రభుకు మొరపెడదాం, అందులో నుంచి విడుదల పొందుకుందాం. మీ సంతోషాన్ని ఎవడు తీసి వేయలేడు. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా, ఆనాడు శిష్యుల దుఃఖములు చూస్తున్న మీరు ఇశ్రాయేలు ప్రజలు వెట్టి చాకిరి బానిస పని చేస్తున్న ఆ యొక్క వృత్తిని బట్టి, ఆ యొక్క వెట్టి చాకిరి ఆ బానిస పని తట్టుకోలేక ఐగుప్తు దేశంలో మరి వారు పెట్టిన మొరను మీరు విన్నారు. వారి దుఃఖము వారి మొర మీ సన్నిధికి చేరింది. వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి, రమ్ము వారిని తీసుకొని కనాను దేశమునకు వెళ్ళాలి అని మోషేను ఆనాడు వాడుకున్నట్లు మేము చూస్తున్నాం ప్రభువా. నేడు వాక్యమిన్న నీ బిడల దుఃఖములు కూడా ఎవరు చూసినా చూడకపోయినా మీరు చూస్తున్నారు. లోకములో దుఃఖములు చూసేవారు ఉంటారు, కానీ ఎగతాళి చేస్తారు, పట్టించుకోరు. కానీ మీరు అలాంటి వారు కారు. దుఃఖమును చూసి అందులో నుంచి పరిష్కారం, విడుదల కలిగించడానికి సిద్ధంగా ఉన్న మా ప్రభువా స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వాక్యం వింటున్న నీ బిడ్డలు ఏ దుఃఖములో, ఏ నిట్టూర్పులో, ఏ అవమానములో, ఏ ఇబ్బందిలో, ఏ ఇరుకులో ఉన్నారో మాకు తెలియకపోయినా మీరు ఎరుగుదురు. సమస్తం ఎరిగిన మా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నాం. బిడ్డలు మీకు మొరపెడుతుంటుండగా అందులో నుంచి వీలైనంత త్వరగా వారిని తప్పించి వారి దుఃఖమునకు బదులుగా ఆనందమును, సంతోషమును, నెమ్మదిని, సమాధానాన్ని త్వరలోనే మీరు కలిగించబోతున్నందుకై మిమ్మల్ని స్తుతిస్తున్నాం, కొనియాడుతున్నాం ప్రభువా, సహాయం చేయమని అడుగుతున్నాం. అదే వరుసలో మరి అనారోగ్య పరిస్థితుల్లో ఏ బిడ్డ అయితే ఉందో వారిని జ్ఞాపకం చేసుకోండి. వారు తీసుకుంటున్న ట్రీట్మెంట్, నైనా వాడుతున్న మెడిసిన్ ఈ ప్రార్థన ద్వారా సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలిగించండి. ఆ రీతిగానే తండ్రి యవన బిడ్డల రక్షణ కొరకై మేము ప్రార్థిస్తున్నాం. రకరకాల డ్రగ్స్కు, చెడు అలవాట్లకు లోనై నెమ్మది శాంతి లేక ఉంటున్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. మంచి అలవాటు కలిగి మీ సన్నిధిలో సాగే కృపను అనుగ్రహించండి. యవన బిడ్డలు వివాహం కొరకు ఎదురు చూస్తున్న వారుండగా చక్కటి ఆత్మీయ కుటుంబాలు వారికి అనుగ్రహించి మహిమ, ఘనత, ప్రభావాలు మీరు పొందుకొనండి. ఉన్నతమైన చదువులు చదివి కూడా ఏ పని లేక ఖాళీగా ఉన్న ఈ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఉపాధి, గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా ఒక పని వారికి ఇచ్చి ఆదుకోమని అడుగుతున్నాం ప్రభు, సహాయం చెప్పండి. సంతానము లేక బాధపడుతున్నా నీ బిడ్డల కొరకై ప్రార్థిస్తున్నాం. చక్కటి గర్భ ఫలాలు అనుగ్రహించి మహిమ పొందండి. ప్రస్తుతము నిండు గర్భిణులు ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. నవమాసాలు కాపాడి చక్కటి సుఖమైన నార్మల్ డెలివరీ అనుగ్రహించి మహిమ పొందమని అడుగుతున్నాం ప్రభువా, కృపలో జ్ఞాపకం చేసుకోండి. దేహ రక్షణ కంటే ఆత్మరక్షణ ముఖ్యమై ఉంటుండగా తండ్రి, మరి ఆత్మరక్షణ, పాప క్షమాపణ నీ బిడ్డలు పొందుకోవటానికి సహాయం చేయబడి ఇంకా పూర్తిగా సంపూర్ణంగా మిమ్మల్ని ఎవరైతే విశ్వసించలేకపోయారో ఇప్పుడే హృదయమందు వారు మిమ్మల్ని స్వీకరించి సొంత రక్షకునిగా యేసు ప్రభు నా సొంత రక్షకుడు, నిజదేవుడు అని వారు గ్రహించి మీకు హృదయం ఇచ్చి వారి హృదయంలో మీకు స్థానం ఇచ్చి మిమ్మల్ని హానుకొని హత్తుకొని వారు జీవించినట్లు ఆత్మకార్యను జరిగించి మహిమయు ఘనతయు ప్రభావములు పొందుకోమని మా నమ్మకమైన యేసు ప్రభు శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేసి బతిమాలి వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless you.